ఏపీలో ఏ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే ఏపీ లిక్కర్ స్కామే భారీ మొత్తంలో జరిగినట్లు ఇప్పటికే కూడా సిట్ అధికారులు చెబుతున్నారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు సంబంధించి అప్పుడు వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మూడు నెలల కాలంలోనే ఎప్పుడూ లేని విధంగా కూడా అంటే ఒక్కసారిగా మద్యం పాలసీని అంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి మద్యం పాలసీని వెంటనే కూడా తొలగించి దాని తర్వాత కొత్త మద్యం పాలసీని తీసుకొని వచ్చి ఏపీలో మద్యం అమ్మకాలు చేయడం జరిగింది. అయితే ఇందులో చాలా నాసిరకమైనటువంటి మద్యాన్ని సరఫరా జరుగుతుందంటూ కూడా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినప్పటికీ కూడా అప్పట్లో కోర్టు అప్పట్లో తెలుగుదేశం పార్టీ కావచ్చు, లేకపోతే మిగిలిన పార్టీలన్నీ కూడా పెద్ద ఎత్తున విమర్శలు చేసినప్పటికీ కూడా అప్పుడు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఎక్కడా కూడా అంటే వెనక్కి అడుగు వేయకుండా వాళ్ళు తీసుకొచ్చినటువంటి మద్యం కొత్త మద్యం పాలసీనే ముందుకు తీసుకెళ్లి రకరకాల బ్రాండ్లతో రకరకాల పేర్లతో బ్రాండ్లు పెట్టి ఏపీలో మద్యాన్ని అమ్మడం జరిగింది. ఇందులో చాలా ఉన్నాయి, చాలా ఇది ఒక పెద్ద కుంభకోణం అంటూ కూడా ఇప్పటికీ కూడా ప్రభుత్వ వర్గాలు చెబుతున్న నేపథ్యంలో ఏపీకి సంబంధించి అంటే ఆ ఆ నాలుగు ముక్కాల సంవత్సరం కాలంలో దాని తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ముఖ్యమంత్రి కూడా అంటే ప్రస్తుత ముఖ్యమంత్రి అప్పుడు ప్రతిపక్ష నేత ఎన్నికల సందర్భంలో కూడా ఏపీలో జరుగుతున్నట్టు ఈ మద్యం సరఫరాలో చాలా చాలా గోల్మాల్ ఉంది, ప్రజల జీవితాలతోనూ ప్రజల ఆరోగ్యంతోనూ ఆడుకుంటున్నారు అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం అంటూ కూడా రకరకాల కామెంట్స్ చేయడం జరిగింది. దాని తర్వాత అంటే ఒకవేళ కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చిన వెంటనే ఈ మద్యం పాలసీని పూర్తిగా పక్కన పెట్టి గతంలో ఉన్నటువంటి మద్యాన్ని కొనసాగిస్తాం, ఆ బ్రాండ్లనే మేము అంటే కొనసాగిస్తాం, ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. దాంతోపాటు కొత్త మద్యం పాలసీ అంటే గతంలో జరిగిన మద్యం పాలసీ పైన కూడా పూర్తి స్థాయిలో విచారణ జరుపుతామంటూ కూడా చెప్పడం జరిగింది. ఆ విచారణలో భాగంగానే గత ఈ పది నెలల కాలంలో గతంలో జరిగినటువంటి అంటే అసలు మద్యం పాలసీ ఎందుకు మార్చాల్సి వచ్చింది, మద్యం పాలసీని మార్చిన తర్వాత ఏ ఏ కంపెనీలు పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చాయి, ఇందులో ఎవరెవరు వాటాలు ఎంత, ఎందుకంటే ఢిల్లీ ఇప్పటి వరకు కూడా దేశవ్యాప్తంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంటేనే అందరికీ ఒక సంచలనం. దా కానీ ఇప్పుడు ఇవాళ ఏపీ లిక్కర్ స్కామ్ అంటే అన్ని రాష్ట్రాలు కూడా చర్చించుకుంటున్నారు. అంటే ఏపీలో కూడా లిక్కర్ స్కామ్ జరిగింది, ఈ విధంగా ఏ రాష్ట్రంలో లేనటువంటి మద్యాన్ని ఏపీలో అప్పట్లో తయారు చేసి ప్రజల జీవితాలతో ఆడుకున్నారంటూ కూడా రకరకాల కామెంట్స్ చేయడం జరిగింది. అయితే దీనిపైన పూర్తి స్థాయిలో ఆ ప్రభుత్వం దృష్టి పెట్టింది. అందువల్లనే ఈ మధ్య కాలంలో సిట్ను ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఆరుగురు అధికారులతో కూడినటువంటి సిట్ ప్రసాద్ ప్రస్తుతానికి దీనిపైన అంటే విచారణ జరుపుతుంది. ఇందులో చాలా మందిని ఇప్పటికే కూడా అంటే పొందుపరిచినప్పటికీ కూడా విచారణ జరుపుతున్నారు. ఈ మధ్య కాలంలో అంటే ఇందులో ప్రధాన పాత్రధారి సూత్రధారి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డే ఇందులో అంటూ కూడా సిట్ అధికారులు ఇప్పటికే కూడా చెప్పినటువంటి పరిస్థితి. దా అందులో భాగంగానే ఆయన్ని అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తుంటే అతను తప్పించుకొని తిరుగుతున్నట్లు తెలుస్తా ఉంది. అయితే తాజాగా ఇందులో అప్పట్లో ప్రభుత్వ పెద్దలుగా ఉన్నటువంటి ప్రభుత్వంలో కావచ్చు లేదంటే కేంద్రంలో కాస్త పెద్దలుగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి ఎంపీగా ఉన్నారు అప్పుడు, ఇప్పుడు మాజీ ఎంపీ ఆయన కాబట్టి ఆయన్ను కూడా నిన్న విచారణ కొనసాగిస్తామని చెప్పి కూడా విచారణకి రావాలంటూ కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. అయితే ఆయన ఇవాళ నోటీ ఇవాళ విచారణకి సిట్ అధికారుల ముందు విజయవాడలో హాజరవ్వడం జరిగింది. చాలా అంశాలు సిట్ అధికారులు ఆయన ప్రశ్నించిన నేపథ్యంలో ప్రతి అంశంలో కూడా నాకు తెలియదు, నాకు గుర్తులేదు, అప్పట్లో ఏం జరిగిందో దాన్ని నాకు సంబంధం లేదు, ఇట్లా రకరకాల కామెంట్స్ చేసినట్లు తెలుస్తా ఉంది. ఇందులో అంటే కొన్నిటికి మాత్రమే ఆయన సమాధానాలు చెప్పినట్లు అంటే వస్తున్నటువంటి సమాచారం. అందులో కూడా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పేరే ఆయన ప్రధానంగా, ఆయనే ఆ వ్యవహారాన్ని చూయించేవారు చూసేవారు, మాకు ఎటువంటి సంబంధం లేదంటూ కూడా ఆయన చెప్పడం చెప్పడం జరిగింది. అయితే ఇందులో ప్రస్తుతం అంటే ప్రస్తుతం ఎంపీ మిథున్ రెడ్డి పేరు కూడా వినపడుతా ఉంది. ఆయన కూడా ఈ మధ్య కాలంలో సిట్ అధికారులు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆయన కూడా విచారించే అవకాశం అయితే ఉంది. అయితే వీళ్ళే కాకుండా అప్పట్లో ప్ర అప్పట్లో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి క్రియాశీలకంగా ఉన్నటువంటి చాలా మందిని కూడా సిట్ అధికారులు విచారించే అవకాశం అయితే ఉంది. ఒకటి, ఒక ప్రణాళికాబద్ధంగా ఎక్కడా కూడా ఎవిడెన్స్ కి మిస్ కాకుండా ఎవిడెన్స్ని కలెక్ట్ చేసుకుంటూ అదే స్థాయిలో అప్పట్లో పాత్రదారులు సూత్రధారులుగా ఉన్నటువంటి ఈ లిక్కర్ ఈ లిక్కర్ స్కామ్ ఏపీ లిక్కర్ స్కామ్లో ఎవరెవరు వ్యవహరించారో వాళ్ళందరినీ కూడా ఈ కేసుల్లో ఇరికించడానికి సిట్ యంత్రాంగం అంటే ముందుకు తీసుకెళ్తుంది. అందులో భాగంగానే అప్పట్లో ఏ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులైనా సరే విచారణకు రావాలంటూ కూడా నోటీసులు ఇచ్చారు. అందులో భాగంగా విజయసాయి రెడ్డి కూడా ఇవాళ హాజరవ్వడం జరిగింది. రేపు మాపు మరికొద్ది రోజుల్లో ఎంపీ మిథున్ రెడ్డిని కూడా విచారణకు రావాలంటూ కూడా ఇప్పటికే నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ఆయన కూడా ప్రశ్నించే అవకాశం అయితే ఉంది. వీళ్ళే కాకుండా మరికొంతమందిని కూడా ఇందులో పొందుపరిచి వాళ్ళు కూడా విచారణ జర జరపబోతున్నారు. ఈలోపు కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని ఆయన్ని ఆయన కోసం దర్యాప్తు బృందాలు ఇప్పటికే కూడా కొనసాగిస్తున్నాయి. అతన్ని కూడా అతి త్వరలోనే అదుపులోకి తీసుకునే అవకాశం అయితే ఉంది. సో మొత్తం మీద అతి త్వరలోనే అంటే ఏపీకి సంబంధించిన లిక్కర్ స్కామ్ సంబంధించినటువంటి ఏ జరిగింది, అసలు ఎన్ని కోట్లు దీంట్లో ముడుపులు అందాయి, ఏ రకమైనటువంటి స్కామ్ దీన్ని కొనసాగించారు, ఇవన్నీ కూడా బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది.